మరియు కోటిశ మానస పూర్ణ శల పాల హలీమక పిచ్చిల కౌణప చక్ర కాలవేగ ప్రకాలన హిరణ్య బాహు చరణ కక్షక కాలదంతకాదులైన వాసుకి కుల సంభవులును పుచ్ఛాండక మండలక పిండసేత్రు రణేభ ఓచ్చిక శరభ భంగ బిల్వ తేజో విరోహణ శిలి శలకర మూక సుకుమార ప్రవేపన ముద్గర శిశురోమ సురోమ మహాహన్వాదులైన తక్షక కుల సంభవులును పారావత పారిజాత పాండర హరిణ కృష విహంగ శరభ మోద ప్రమోద సంహత అపనాదులు అయిన ఐరావత కుల సంభవులును నేరక కుండల వేణి వేణీస్కంధ కుమారక బాహుక శృంగవేర ధూర్తక పాత్ర ప్రాత రాతకాదులైన కౌరవ్యకుల సంభవులును శంకు కర్ణ పిఠరక కుఠార సుఖసేచక పూర్ణాంగద పూర్ణముఖ ప్రహాస శకుని దర్యమాహఠ కామఠక సుషేణ మానస అవ్యయ భైరవ ముండ వేదాంగ పిసంగ చోద్రపారక వృషభ వేగవత్ పిండారక మహాహను రక్తాంగ సర్వసారంగ సమృద్ధ పఠ వాసక వరాహక వీరణక సుచిత్ర చిత్రవేగిక పరాశర తరుణక మణిస్కంధ ఆరుణ్యాదులైన ధృతరాష్ట్రకుల సంభవులను అయి ఒక్కొక్క ముగి సహస్రాయుత సంఖ్యలు కలిగి అతివేగాకుల చిత్తులై పడిరి ఉదాత్తాసీ విషాగ్నుల్ సితాసిత పీతారుణవర్ణదేహులు నవాసృగ్రక్తనేత్రుల్ మహోన్నతులు ఏకత్రిక పంచ సప్త నవ నానామస్తకుల్ పల్వురు ఉద్ధత నాగేంద్రులు బ్రహ్మదండహతిని ఆర్తధ్వానులై వన్నిలో.
తడబడ పడియడు రవమును పడి కాలెడు రవము కాలి పలు తెరగుల వ్రస్సెడు రవమును దిగ్వలయము గడుకొని మ్రోయించే ఉరగకాయోత్థితమై. అంత తక్షకుడతి భీతుండై ఆ క్షణమున అరిగే సురగణాధిప నన్ను రక్షింపుమ రక్షింపుమ రక్షింపుమయనుచు అప్పురందరు కడకు. అప్పురందరుండును తొల్లి కమలజు వాక్యంబున వాసుకి ప్రముఖ సర్పకుల ముఖ్యులకు సర్పసత్ర భయంబులేమి ఎరింగిన వాడయి వాని ఓడకుండుమని సేకొనియుండే. ఇటవాసుకియు జనమేజయ సమారబ్ధ సర్పసత్ర పరిత్రస్తుండై ద్వియోజన త్రియోజన ఆయామ స్థూల వ్యాళ నివహంబులు నిజవంశ భ్రాతృవంశ జనితంబులైనవి జననీ వాగ్దండ పీడితంబులై అగ్నికుండంబులన్ పడుటకు శోకించి తన చెలియరి జరత్కారువుందూచీట్లనియే. ప్రస్తుత ఫణిసత్ర భయత్రస్మా భయత్రస్తాత్ములమైన అస్మదాదులకెల్లన్ స్వస్తియొనర్పగ అవసరము ఆస్తికునకయ్యనిప్పుడు అంబుజనేత్ర. విమల తపో విభవంబున కమలజునట్టిండ విగత కల్మషుడు ఆస్తిక మహాముని ఈతని వచనమున మహాహికుల రక్షణంబగు పేర్మిన్. బ్రహ్మవచనంబును ఇట్టిదకా విని ఏలా పుత్రుండు మాకుంజెప్పే జరత్కారు మహామునికి నిన్ను వివాహంబు చేయుటయు ఏతదర్థంబా ఇంకొక్క నిమేషంబేని ఉపేక్షించిన సకల సర్ప ప్రళయం బగుంగావునా. ఆస్తికుండు జనమేజయ మహీపాలు పాలికింబోయి సర్పయాగం బుడిగించి రక్షింపవలయును అనిన అయ్యగ్రజు వచనంబులు విని జరత్కారు కొడుకు మొగంబు చూచి భవన్మాతుల నియోగంబు చేయుము అనిన ఆస్తికుండిట్లనియే. కడవబడి మున్ను వన్నిన్ గడుకొని పడిన వియ్యకాని కద్రూసుతులన్ పడనీక అవశ్యమునుడుగింతును సర్పయాగము ఓడకుడు ఇంకన్.
అని ఆస్తికుండు వాసుకి ప్రముఖులనెల్ల ఆశ్వాసించి సకల వేదాంగ పారగులైన విప్రవరుల తోడంజని జనమేజయ సర్పసత్ర సదనంబునకుంజనుదించి స్వదేహకాంతి సభాంతరం బెల్ల వెలుంగుచుండ స్వస్తి వచన పూర్వకంబుగా ఇట్లని స్తుతించే. రజనీనాథ కులైక భూషణుడవై రాజర్షివై ధరుణీ ప్రజనెల్లందయతోడ ధర్మచరితన్ పాలించుచున్ తొంటి ధర్మజు నాభాగు భగీరథున్ దశరథున్ మాంధాతృ రామున్ రఘున్ విజయుంబోలితి సద్గుణంబుల జగద్విఖ్యాత పారీక్షిత. కువలయంబున వారి కోరిన కోర్కి కిందగ నీవు పాండవ కులంబు వెలుంగబుట్టి దృఢంబుగా నృపలక్ష్మితో అవని రాజ్యభరంబు దాల్చినయంత నుండి మఖంబులన్ తివిరి ఇష్టధనంబులిచ్చుట తృప్తులైరి మహాద్విజుల్. అమ్మనుజేంద్రడ మనుజేంద్రుడైన నలు యజ్ఞము ధర్మజు రాజసూయ యజ్ఞము ప్రయాగ చేసిన ప్రజాపతి యజ్ఞము పాశపాణి యజ్ఞమును కృష్ణు యజ్ఞము నిశాకరు యజ్ఞము నీ మనోజ్ఞ యజ్ఞమును ఒక్క రూప విలసన్మహిమన్ కురువంశవర్ధనా. వితతమఖ ప్రయోగ విధి విత్తములు ఉత్తమధీయుతుల్ జగన్నుత సుమహాతపోధనులు అనుగ్రహ నిగ్రహ శక్తియుక్తులు ఈ క్రతువున ఋత్విజుల్ కమలగర్భ సమానులు పూర్వదిక్పతి క్రతువున యాజకోత్తముల కంటే ప్రసిద్ధులు సర్వ విద్యలన్. విద్వన్ముఖ్యుడు ధర్మమూర్తి త్రిజగద్విఖ్యాత తేజుండు కృష్ణద్వైపాయనుడే ఉదించి సుత శిష్య బ్రహ్మ సంఘంబుతో సద్వంజుండు సదస్యుడయ్యననినన్ శక్యం వివర్ణింప సాక్షాత్ విష్ణుండవ నీవు భూపతులలో కౌరవ్య వంశోత్తమా.
ఆర్తిహర క్రియాభిరుతుడై కృత సన్నిధియై ప్రదక్షిణావర్త శిఖాగ్రహస్తముల వహ్ని మహాద్విజ దివ్య మంత్ర నిర్వర్తిత హవ్యముల్గునుచు వారిజ వైరి కులేశ నీకు సంపూర్త మనోరథంబులును పుణ్యఫలంబులు ఇచ్చుచుండెడు అని జనమేజయుని ఆతని యజ్ఞ మహిమను ఋత్విజులను సదస్సులను అగ్ని భట్టారకుని అనురూప శుభవచనంబుల ప్రస్తుతించిన ఆస్తికునకు అందరును ప్రీతులైరి. అంత జనమేజయుండు ఆస్తికును చూచి, మునీంద్ర నీకెద్ది ఇష్టంబు దానిన ఎత్తును అడుగుము అనిన కరంబు సంతసిల్లి ఆస్తికుండిట్లనియే. మానిత సత్యవాక్య అభిమన్యుకులోద్భవ శాంతమన్యు సంతానుడవైది దయాభినిరత స్థితి నీవు మదీయ బంధు సంతాన మనోజ్వరంబు పరతంబుగా నాకు ప్రియంబుగా మహోర్వీనుత సర్పయాగము ఉడివింపుము కావుము సర్ప సంహతిను అనిన సదస్యులందరు ప్రియంబున ఇట్టి విశిష్ట విప్రముఖ్యునకు మహాతపోధనునకున్ తగు పాత్రునకు ఇది ఇచ్చినన్ ఘనమగు అక్షయంబునగు కావున ఇద్విజనాదు కోర్కి పెంపున వృధసేయగాదగదు భూవలయేశ్వర ఇమ్ము నిమితో అనిన సర్వజనానుమతంబుగా జనమేజయుండు ఆస్తిక ప్రార్థనం చేసి సర్పయాగం బుడిగించే. అయ్యవసరంబున అతులోర్వీసుర ముఖ్య మంత్రహుత మాహాత్మ్యంబునం వాసవచ్యుతుడై ముందర తక్షకుండుర్విషార్సుల్తూల వాత్యారయోద్ధతినుద్ధూత వివర్ధితాయత బృహద్దావగ్నివోలన్ విచేష్టితుడై మేఘపదంబునన్ తిరుగుచుండెన్ విస్మితుల్గా జనుల్. ఆతని నచ్చుగ్రానల పాదోన్ముహుడైన వాని పడకుండగా ఓహో తక్షక క్రమ్మరుమని ఆతతభయు గ్రమ్మరించే ఆస్తికుడెడం.
జననీ శాప భయ ప్రపీడిత మహాసర్పేంద్రులన్ సర్పయాగ నిమిత్తోద్ధత మృత్యువక్త్రగతులంగా కుండగాచే అంచును ఆస్తీకమునీంద్రు అందుల సదస్యుల్ సంత సంబంధి బోరన కీర్తించిరి సంతత స్తుతి పదారావంబు రమ్యంబుగం. కొనర జరత్కారు మునీంద్రునకు జరత్కారునకు సుతుండైన మహాముని వరుణ ఆస్తికుని ముదమున దలచిన పురగ భయము పొందదు జనులం. మరియు అయ్యాస్తీకు చరితంబు విన్నవారికి సర్వ పాపక్షయంబగునని రాజమహేంద్ర కవీంద్ర సమాజ సురక్ష్మాజ రాజమార్తాండ ధరిత్రీజననుత చారిత్ర విరాజిత గుణరత్న రాజరాజ నరేంద్ర వీరావతార సుఖవిస్తుత నిత్య ధర్మ ప్రారంభ శిష్ట పరిపాలన సక్త రాజా నారాయణాఖ్య కరుణారసపూర్ణ వీర శ్రీరమ్య రాజకులశేఖర విష్ణుమూర్తి. ఇది సకల సుఖ విజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు ఆది పర్వంబున నాగగరుడోత్పత్తియు సముద్రమథనంబును అమృత సంభవంబును సౌపర్ణాఖ్యానంబును జనమేజయ సర్పయాగంబును ఆస్తికు చరిత్రం చరితంబును అన్నది ద్వితీయాశ్వాసము.